మెస్సీని చూసి మురిసిపోవడానికి భాగ్యనగరం సిద్ధమైంది. తొలిసారి హైదరాబాద్కు వస్తున్నారు మెస్సీ. ఇప్పటికే కోల్కతాలో అడుగు పెట్టారు ఆయన. ఈ హంగామా ఏంటో చూద్దాం. సాయంత్రం హైదరాబాద్ కి ఫుట్బాల్ దిగ్గజం మెస్సీ రాబోతున్నారు. కోల్కతా నుంచి హైదరాబాద్ కి రానున్నారు మెస్సీ. ఇక మెస్సీ కోసం ఉప్పల్ స్టేడియం, ఫలక్నుమాలో భారీ ఏర్పాట్లు చేశారు. గోట్ ఇండియా టూర్ లో భాగంగా హైదరాబాద్ కు వస్తున్నారు మెస్సీ. గంట పాటు గ్రౌండ్ లో అభిమానుల మధ్య ఉండనున్నారు. ఇక యునిసెఫ్ గుడ్ will ambassador గా చిన్నారులతో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించబోతున్నారు. మెస్సీ రేవంత్ ఫుట్బాల్ మ్యాచ్ చూసేందుకు రాహుల్ కూడా రాబోతున్నారు. ఈ సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అవుతారు మెస్సీ. అక్కడి నుంచి బయలుదేరి ఫలక్నుమా ప్యాలెస్ కి వెళ్తారు. అక్కడ జరిగే ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం ఉప్పల్ స్టేడియంలో జరిగే మ్యాచ్ లో పాల్గొంటారు. రాత్రి ఏడు గంటల తర్వాత ఉప్పల్ స్టేడియానికి వస్తారు మెస్సీ. సుమారు గంట పాటు మైదానంలో అభిమానుల మధ్య గడుపుతారు. యునిసెఫ్ గుడ్ will ambassador హోదాలో చిన్నారులతో ముచ్చటిస్తారు. మెస్సీ రేవంత్ మ్యాచ్ కోసం ఉప్పల్ స్టేడియంలో భారీ భద్రత ఏర్పాట్లు చేశారు పోలీసులు. ఈ మ్యాచ్ కి టికెట్లున్న వాళ్లు మాత్రమే రావాలని సూచించారు. రెండు వేల ఐదు వందల మంది పోలీసులతో భద్రతతో పాటు ముప్పై నాలుగు ప్రాంతాల్లో పార్కింగ్ ఏర్పాటు చేశారు. మెస్సీ సీఎం మ్యాచ్ లో అంతర్జాతీయ ఫుట్బాల్ ప్లేయర్స్ పాల్గొనున్నారు. ఇక మెస్సీ రేవంత్ మ్యాచ్ ని వీక్షించేందుకు ఇవాళ హైదరాబాద్ కు వస్తున్నారు రాహుల్ గాంధీ. సాయంత్రం నాలుగు గంటలకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అవుతారు రాహుల్. అనంతరం రాత్రి ఏడు గంటల తర్వాత ఉప్పల్ స్టేడియానికి చేరుకుంటారు. ఉప్పల్ స్టేడియంలో మ్యాచ్ చూసిన తర్వాత మెస్సీని కలిసి మాట్లాడతారు రాహుల్ గాంధీ.
రెండు టీమ్స్ అండి. ఒకటి R R nine, Singareni R R nine ఒక టీము, లెవెన్ ప్లేయర్స్ ఉంటారు. Other is Aparna Aparna Messi all stars, అదొకటి టీము. రెండు టీంలు ఒక ట్వంటీ మినిట్స్ ఒక ఫ్రెండ్లీ మ్యాచ్, ఇరవై నిమిషాల టైంలో రెండు ఫ్రెండ్లీ మ్యాచెస్ జరుగుతాయి రెండు టీమ్స్ మధ్య. సో మూడు మూడు పెనాల్టీ షూట్స్ ఉంటాయి. దాన్ని బట్టి నిర్ణయిస్తారు ఏ టీం విన్నర్ అని. ఆ విన్నింగ్ టీంకి గోట్ కప్ ఇవ్వబడుతుంది. మెస్సీ గారు ప్రజెంట్ చేస్తారు గోట్ కప్. అండ్ పార్టిసిపేటింగ్ టీమ్కి ఆల్సో దెస్ అ కప్ అండి. ఇప్పుడు స్పాన్సర్షిప్ అనేది లేకుంటే ఇలాంటి ఆర్గనైజ్ ఇలాంటి ఈవెంట్స్ జరగలేవు కదా. స్పెషల్లీ స్పోర్ట్స్ ఈవెంట్ అన్నప్పుడు సంబడి లైక్ సింగరేణి స్పాన్సర్ చేయడం ఇస్ వాళ్ళకి క్రెడిబిలిటీ కూడా పెరుగుతుంది కదా. They are promoting sport, they promoting events like this on international level. So there's no controversy here, it is a pure sponsorship.
అంటే B B B J P వాళ్ళు ఈరోజు సింగరేణి భవన్ దగ్గర ఒక ధర్నా.
అనేవాళ్ళు ఏవైనా అనొచ్చండి. ప్రతి మంచి జరిగేటప్పుడు కమెంట్స్ జరుగుతూనే ఉంటాయి and it is okay. See, ఏదైనా కమెంట్ అనే దాంట్లో మనం చర్చను చేసుకోవచ్చు, దాంట్లో మంచి చెడ్డ చూసుకోవచ్చు. But this is a pure sporting event. So దీంట్లో కాంట్రవర్సీస్ మాకు చూడాలని లేదు, దాని గురించి మాట్లాడాలని లేదు.